నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ శుక్ర గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. మనం దాదాపుగా ప్రతి మాసం కూడా మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇప్పుడు ఏప్రిల్ మాసానికి కనుక మాస ఫలితాలు చెప్పుకోవాలి అంటే ఇక కొత్తదనం ఏమిటి అంటే కొత్త సంవత్సరంలో ఉన్నాం మనం. నిన్న మొన్నటి పాత సంవత్సరాన్ని వదిలేసి కొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలోకి వచ్చాం కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో ఒక్కొక్క మాసానికి ఎలా అంటే గోచార రీత్యా ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ రాసుల వారికి మరి ఏలాంటి శని పోతుంది, మరి ఏ ఏ రాసుల వారికి యాడ్ అవుతుంది, ఏ ఏ రాసుల వారికి అష్టమ శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, ఇవన్నీ వివరాలు చూద్దాం. వీటితో పాటు మరి అంటే గోచారము అంటేనే మనందరికీ తెలుసు, గోచారం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది ఉంటుందని కాదు, కనీసం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రం ఇది యాక్యురేట్గానే ఉంటుంది. ఎవరికైతే జన్మజాతకం ఉందో దాన్ని కనుక చూసుకుంటే పూర్తిగా ఉంటుంది. మరి కొత్త సంవత్సరంలో ఒక్కొక్క మాసానికి ఎలా ఉందో చూద్దాం. మరి ఏప్రిల్ మాసానికి కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ మాసంలో కర్కాటక రాశి వారికి తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహు, లాభస్థానంలో గురువు, వ్యయస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. మరి ఇలా ఉన్నప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అంటే వాహనాలు నడిపేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎదుటివారి నిర్లక్ష్యమైనా మనకు ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక స్థిరాస్తులు, చరాస్తులు ఏవైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు కాస్త నత్తనడకగా నడుస్తాయి. అయిన వాళ్ళతో విభేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వీటితో పాటు దైవ దర్శనాలు చేసుకోవాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన కొంత ఉపయోగకరంగా ఉంటాయి. కుటుంబ సమేతంగా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. ఇక కొంతమంది స్నేహితుల ద్వారా ఉపయుక్తమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. పోటీ పరీక్షల్లో ఏవైనా పాల్గొంటే కనుక బాగా నెగ్గుతారు. ఉన్నత విద్య, వైద్య విద్య, ప్రభుత్వ ఉద్యోగం కోసం రాసేటువంటి పరీక్షల్లో విజయం సాధిస్తారు. వీటితో పాటు పరపతి, పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయం ఏర్పడడం అనేటువంటిది కనిపిస్తుంది ఈ నెలలో. క్రీడా రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వీరు ఈ మాసంలో ముఖ్యంగా కొద్దిపాటి ఒత్తిడిని కూడా భరించలేనటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కొన్ని కార్యక్రమాలు నిమిత్తం మీ పలుకుబడిని, పరపతిని ఎంతగానో ఉపయోగిస్తారు. చేసే ప్రయత్నాలు చాలా వరకు సఫలీకృతమవుతాయి. స్నేహితుల ద్వారా నూతన వ్యాపారాన్ని మొదలు పెడతారు. అంతేకాకుండా ఏదైనా అలా చేసేటప్పుడు లిఖిత పూర్వకమైనటువంటి పత్రాల పట్ల కాస్త ఖచ్చితమైనటువంటి శ్రద్ధ మాత్రం తప్పనిసరిగా చూపెట్టాలి. ఎవరితో మనం రాసుకున్న ఏ లావాదేవీలైనా సరే శుభకార్యాల విషయంలో, వ్యవహారంలో వాటిని.
కోర్టు తగాదాలు, తీర్పులు అంతంత మాత్రంగానే ఉంటాయి. చేస్తున్న పనుల్లో స్వయంకృత అపరాధాలు చోటు చేసుకోకుండా జాగ్రత్త చేసుకోవాలి. చేయాలనుకున్న పనుల నిమిత్తము నూతన పెట్టుబడులను అయితే సంపా పెట్టుబడులను పెడతారు. అలాగే వాహనాలు నడిపేటప్పుడు మాత్రం తగు జాగ్రత్తగా ఉండాలని, ధనలాభం సూచన ఉన్నప్పటికీ నూతన ప్రాజెక్టులు కొంత అందుకోవడం ఉన్నప్పటికీ కూడా కాస్త ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది అని చెప్పచ్చు. సో మనకి ఇప్పుడు అర్థమైనంత వరకు ఎలా ఉంది అంటే, ఒక్కొక్క రాశికి ఏ రాశి అయినా సరే కొత్త సంవత్సరం అని ఏ సంవత్సరం అని మారుతున్నటువంటి గ్రహాలతో కొంత మన గోచారం మారుతూనే ఉంటుంది. అన్ని చోట్ల అన్ని వేళలా ఒకేలాగా ఉంటే జీవితమే కాదు. అయినప్పటికీ అందరం సుఖంగా ఉండాలనే అనుకుంటాం, అందరం సంతోషంగా ఉండాలి అనుకుంటాం. మరి గ్రహగతులు మారుతూ ఉన్నప్పుడు కొంచెం ఒడిదుడుకులు, కష్టాలు, సుఖాలు అన్నీ కలుస్తూ ఉంటాయి. మరి ఇలాంటప్పుడు ఎవరికైనా ఏదైనా కష్టంగా ఉంది అంటే ప్రత్యేకించి ఈ మాసంలో ఏ కష్టం వచ్చినా సరే, ఇది మనకు రామోత్సవాలు జరిగేటువంటి సమయం, శ్రీరాముడు పుట్టినటువంటి వేళ చైత్రమాసం అంటేనే. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో ఎవరైనా సరే ఏదైనా మన కష్టం అనిపించినా రాముడికి సంబంధించినటువంటి ఏ స్తుతి విన్నా, ఏది లేదు అంటే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనుకోండి, సరిపోతుంది. లేదు వీలవుతుంది ఇంట్లో ఉన్నాము అంటే విష్ణు సహస్రాన్ని పూర్తిగా వినండి. ఇది విన్నట్టయితే చక్కగా మనకు ఉన్నటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఎక్కడైనా సరే ఈ నెలల్లో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఏదో విష్ణువాలయానికి వెళ్ళండి. ఎలాగో రామోత్సవాలు జరుగుతాయి, రాముడికి సంబంధించినటువంటి ఏ కథ కథనమైనా వినండి, ఆనందంగా ఉండండి. నమస్తే.